గురించి చెప్పాలంటే మాటలు సరిపోవు రోజు కూడా సరిపోదు దినం సరిపోదు ఆయన గుండె లేని వాళ్ళ గుండె నోరు లేని వాళ్ళ నోరు ఆత్మ లేని వాళ్ళ ఆత్మ వాయిస్ ఆఫ్ ది వాయిస్ లెస్ హార్ట్ ఆఫ్ ది హార్ట్లెస్ సోల్ ఆఫ్ ది సోల్ లెస్ ఆయన పాట కూడా అంతే రాసింది ఎట్లా రాసింది ఆయన ఆయన గాయాలు తగిలితే గుండె గాయమైతే గుండె నుంచి రక్తం గారితే ఆ రక్తం పట్టుకొని సిరాలు కలంలో నింపుకొని పాట రాసిండు కూనజిగర్ లికాయ గు తన గుండె రక్తంతో రాసిండు అట్లా రాస్తే ఆయన గుండె గాయం మానిపోయింది ఆయన ఎన్ ఎన్గుగి వాతియాంగో తెలుగులో ఆయన ఎన్గుగి వాతియాంగో పాట పాడితే ఎన్గూగి ఏమో పాట రాసిండు ఈయన అట్ల పాట ఎంగూగిలాగా రాసిండు కవి మొన్న చనిపోయిండు నోబెల్ కూడా వచ్చింది ఆయన పాడితే మాత్రం పాల్ రోప్సన్ లాగా పాడిండు ఆయనే పాట పాడిండు ఎన్ గూగి పాల్ రోప్సన్ కలిస్తే సంగమరెడ్డి సత్యనారాయణ అవుతారు ఆయన చాలా జ్ఞానం ఎందుకు వచ్చిందంటే చదువుకుంటే జ్ఞానం రాదు ప్రపంచం తిరిగితే జ్ఞానం వస్తుంది చాలా ప్రపంచం చూసిండు ఆయన వరంగల్ అంటేనే పోరాటాలు కదా అడుగు అడుగున పోరాటమే వరంగల్లో ఆ పోరాటాలు చూసినందుకు ఆయన కంఠంలో ధిక్కారస్వరం ఉండేది పాటలో ఉండేది ఆయన ఒకటి కాదు దళితులను అవమానించినందుకు ఆయన రెడ్డిని విమర్శిస్తూ గట్టిగా పాట రాసిన తెలంగాణ కోసమే కాదు సంజీవ ముఖ్యమంత్రి అయితే ఆయన ఎంత ఏడిపించారు బ్రహ్మానందరెడ్డి ఏసీ సుబ్బారెడ్డి సంజీవ రెడ్డి కలిసి అది చక్రపాణి చెప్తే కౌన్సిల్ చైర్మన్ కూడా చక్రపాణి ఆయన ఇట్లా మా ధిక్కరించి ఆయన ఏడిపించు అవమానించ్రు ఆయన కుర్చీ మీద ఎడమకాలు పెట్టి ఏంటి చూస్తున్నా ముఖ్యమంత్రి కాలు కుర్చీ మీద కాలు పెట్టి సంజీవరెడ్డి ఆయన వస్తుంటే ఏంటి చూస్తున్నావేంటి నీ కుర్చీ మీద కాలు పెట్టినామనా ఎడమ కాలు పెట్టినామనా నీ కుడి కాలుకి మా నీ కుర్చీకి మా కుడి అర్హత ఉందా అట్లా అవమానిస్తే ఆ పాట రాసిండు సంజీవరెడ్డి మామ పాడేంగే పాయిజామా బందర్కే కారునామా కోతి చేసలు రానివ్వని ఇంకో పాట రాసిండు ఆయన ఉర్దూ తెలుగు కలిపి రాసేవాడు ఇంకో పాట సంజీవరెడ్డి మామ కై సాయ జమాన నీ పరిపాలన ఎట్టుకుంది రా సంజీవరెడ్డి మామ ఉరుదు తెలుగు కలిపి రాస్తాడు రూపాయికి కిలో బియ్యం కిలో రూపాయి అంటే చాలా ఎక్కువ అప్పట్లో ధర రూపాయికి కిలో బియ్యం దిన్మేహి దిక్త దయ్యం పగట్టుకుంటే దయ్యం కనిపిస్తాడు నీ పరిపాలన అట్లా అద్భుతంగా రాసేవాడు ఆయన ఆయన దళితుల పట్ల తోటి ఉన్నాడు ఆదివాసులతో కలిసి ఉన్నాడు గద్దరితో కూడా ప్రతిసారి గద్దరితో కలిసి ప్రయాణం చేసిండు గద్దరంటే ఎంత ఇష్టం ఉండేది మరి దశోద్యమంలో మేము గద్దరందరూ మొదలు మొదలు మొదలుపెట్టినప్పుడు మాతోటే ఉన్నాడు ఆయన వరంగల్నే మొదలైంది కదా హైదరాబాద్లో అన్ని చోట్ల మీటింగ్లోకి వచ్చిండు మేము అన్ని చోట్ల కలిసి తిరిగినాం గద్దరు నేను ఆయన కలిసి తిరిగినాం ఆయన ఇవన్నీ ఆయన ఎంత గొప్పోడనేది బయటికి రావాలంటే అంత సులభం కాదు అది బయటికి రాకుండా చేస్తున్నారు కుట్రలు కూహకాలు అనేకం కదా పృథ్వీరాజు లేకపోతే అది బయటికి వచ్చేదే కాదు ఈజ్ వర్తి సన్ ఆఫ్ వర్దీ డాట్ ఫాదర్ ఒక యోగ్యుడైన తండ్రికి యోగ్యుడైన తనయుడు కాబట్టి ఇవన్నీ బయటకు వచ్చినాయి ఇంకా బయటికి తీసుకొని రావాలి నేను ఎక్కువసేపు మాట్లాడను కానీ ఆయన సంగం సత్యనారాయణ సత్యనారాయణ ఇప్పటికూడా ఆదర్శమైన ప్రతిరోజు దలుచుకోవాలి అక్క ఉన్నది ఇక్కడ నేను చెప్తున్నా పంచాయతీరాజ్ మంత్రి కాబట్టి పంచాయతీ కాబట్టి ఆయన చెప్పేవాడు పంచాయతీ వస్తే పంచాయతీలో లోకల్ ట్యాక్సెస్ ఉంటాయి గ్రామంలో స్థానిక పనులు ఉంటాయి మా ఊర్లో మీరు సబ్బు అగ్గిపెట్టి అమ్మేటప్పుడు లోకల్ ట్యాక్స్ మినహాయించి అమ్మండి లేకపోతే వసూలు చేసిన ట్యాక్సులు మా గ్రామ పంచాయతీకే మాకేం మాకే అందాలి ఇంకే బయటికి ఎట్లా పోతాయి ఇప్పటికీ అక్కకు తెలుసు ఆదివాసీ ప్రాంతాల్లో ఫిఫ్త్ షెడ్యూల్ అమలు అవుతున్న ప్రాంతాల్లో ముఖ్యంగా మేడా లేఖ జిల్లా అక్కడ లోకల్ ట్యాక్స్ వసూలు చేయరు చేస్తే కనుక ఆ గ్రామ పంచాయతీ మేండాలక్కే దక్కాలి మేం ఆదివాస అక్క కూడా అది పోయి ఒకసారి పోయి చూసి అక్క కూడా మనం పోయొద్దాం మేంలేఖ గడిచిరోలి గోండువా గోండు విలేజ్ అది ఆ ఊర్లో రాసి ఉంటుంది ఢిల్లీమే ఎమ్ఆర్ఎస్ సర్కార్ ముంబైమే ఎమ్ఆర్ఎస్ సర్కార్ మేండాకమే హం సర్కార్ గ్రామంలో గ్రామ పంచాయతీ అధికారం ఉండాలి బయట వాళ్ళది ఉండొద్దు రాష్ట్ర ప్రభుత్వాన్ని ఉండొద్దు అక్కడ కలెక్టర్ కోన్కిస్కాడు కలెక్టర్కి అధికారమే ఉండదు ఎస్పీకి అధికారమే ఉండొద్దు ఫారెస్ట్కి అధికారమే ఉండొద్దు మొత్తం గ్రామసభ తీర్మానమే ఆ గ్రామంలోకి పోవాలంటే ఇన్స్పెక్టర్ కానీ కలెక్టర్ కానీ ఆ సభకు వెళ్ళాలంటే ఆ గ్రామసభ తీర్మానం ఉంటేనే వెళ్ళాలి వాళ్ళ పర్మిషన్ ఇస్తేనే వెళ్ళాలి అట్లా గ్రామ సభల్లో పంచాయతీరాజ్ చట్టం అట్లా అమలు చేయండి చేస్తే బాగుంటుంది నగరపాలిక గ్రామపాలిక చట్టాలు వచ్చినాయి ఆ చట్టాలు అమలైతే లేవు అమలు చేయాలి పోడు పేరుతో ఈరోజు మంచి అక్కనే చెప్తే నేను చెప్తే కాదు జియో ఫార్టీ నేను రద్దు చేయాలని తీర్మానం అక్క ఉన్నది కాబట్టి ఆమె ఉన్నది కాబట్టి ఆ చ ఆ జియో రద్దయింది లేకపోతే ఆదివాసులు బతుకుతారా ఈరోజే ఈరోజే రద్దయిందది అక్క ఆమె చెప్తారు ఎక్స్ప్లెయిన్ చేస్తారు దానివల్ల ఎంత ఎంత కష్టమో ఆదివాసులు బతకరు పోడు పరిమిద చంపేస్తున్నారు వాళ్ళను అందుకని ఆదివాసీ ప్రాంతాల్లో ఇతర ప్రాంతాల్లో ఇతర గ్రామాల్లో గ్రామపాలికా చట్టం నగరపాలికా చట్టం అమలు కావాలి లోహియ రాశులు చౌకంబ రాజు నాలుగు స్తంభాల ప్రభుత్వమైన రాసిండు మున్సిపాలిటీలు గ్రామ సభలు ప్రభు రాష్ట్ర ప్రభుత్వం అన్నీ ఆ నాలుగు స్తంభాల మీదనే ఉన్నది ముఖ్యంగా కింద అట్టడుగునున్న గ్రామ పంచాయతీలు కనుక దెబ్బతింటే ఆ పిల్లర్ ఆ స్తంభం నెరలు బాస్తే మొత్తం ప్రజాస్వామ్యాన్ని నెరలు బాస్తే ప్రజాస్వామ్యం కుప్ప కాబట్టి అక్క మీద కూడా పెద్ద బాధ్యత ఉంది మొట్టమొదటి మీ అక్క మీరు ఏం చేసినా మేము ఏంటుంటాం నేను పురుషురా అవుతుంటాం మీరు గట్టిగా చేయండి ఆదివాసీ ప్రాంతాల్లో ఫిఫ్త్ షెడ్యూల్ ఏరియాలో గ్రామ సభలదే అధికారం సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఉంది గ్రామ సభ తీర్మానం సుప్రీంకోర్టు తీర్పు కన్నా పార్లమెంటు చట్టం కంటే శక్తివంతమైందని కాబట్టి అది అమలు చేయండి అక్క ఉన్నప్పుడు ఇలా ఫార్టీ నైన్ రద్దు రద్దంది కాబట్టి తక్కిన కూడా రద్దు కావాలి ఆదివాసులకే పోడు చేసే పూర్తిగా ఉండాలి ఒక్క చిన్న విషయం చెప్తా పోలవరం గడుతుంటే ఇటు ఏడు మండలాలు తెలంగాణ ఆంధ్రాలు కలిపేసింది చాలా ఘోరం అది ఈ ఇటు ఏడు మండలాలు అటు మూడు మండలాలు అది తెలంగాణ కాదు ఆంధ్ర కాదు అది కోయలు కొండరది అక్కకు బాగా తెలుసు అది వాళ్ళు మూలవాసులు మనం బయట నుంచి వచ్చిన వాళ్ళం రెండున్నర లక్షల మంది నిర్వాసులు అవుతున్నారు జగన్ ఆర్ అండ్ ఆర్ ప్యాకేజ్ లేదన్నాడు చంద్రబాబు ఆర్ అండ్ ఆర్ ప్యాకేజ్ లేదన్నాడు ఇక్కడ కేసీఆర్ లేదన్నాడు మరి రేవంత్ రెడ్డి ఏం చెప్తుందో తెలియదు ఎక్కడ పోవాలి వాళ్ళు రెండున్నర లక్షల మంది అడవి వదిలిపెట్టి చచ్చిపోతారు రెండున్నర లక్షల మంది ఆదివాసులను చంపే హక్కు ఎవరిచ్చు ఏ పోలవరం అది ప్రపంచమంతా డ్యాములు కూల్చున్నారు అమెరికా అమెరికాలో రెండు వేల ఒక వంద పంతొమ్మిది డ్యాములు కూల్చేసినారు ఇక్కడెందుకు కడుతున్నారు చైనాలో మొన్న మొన్నటికి మొన్న మూడున్నర అరవై తొమ్మిది డ్యాములు కూల్చేసారు ఎందుకంటే నదులు నిరంతరం పారుతుండాలి డెబ్బై ఎనభై ఏళ్ళ ప్రా ప్రాజెక్టుల బ్యాక్టీరియా వచ్చింది చేపలు చచ్చిపోతున్నాయి రోజులు చచ్చిపోతున్నాయి పది ఏళ్ళు పది రోజుల నీళ్ళు కొండ తాగం కదా డెబ్బై ఏళ్ళ నీళ్ళు ఎట్లా తాగుతాం మనం రోగాలు వస్తున్నాయి బ్యాక్టీరియా పెరుగుతుంది అక్కడ కూలుస్తుంటే ఇక్కడ ఎందుకు కడుతున్నారు ఆదివాసులు ఎందుకు చంపుతున్నారు అందుకని జనాన్ని చంపద్దు చంద్రబాబు ఏం చేస్తున్నారు మనకు సంబంధం లేదు మనం మాత్రం గట్టిగా ఉండాలి పోరాటం చేయాలి అక్క మీరు ఏం చేసినా సరే మేంట మేము ఉంటాం నేను బుద్ధురా అయితే ఉంటాం మీరు గట్టిగా ఉండండి గ్రామ సభల తీర్మానం గ్రామ పంచాయతీలు పటిష్టంగా ఉండేటట్టు చేసుకుందాం మళ్ళీ పట్టణాలకు వలస వచ్చిన ప్రజలందరూ మళ్ళీ పల్లెకి వలస పోవాలి గ్రామ పంచాయతీలు కలకలు దానికోసం మీరు పూనుకోండి అప్పుడు మనం అసలేని ఇవ్వాలి ముచ్చల సత్యనారాయణ గారికి ఇచ్చినట్లు అవుతుంది నమస్కారం